అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వాళ్ళ మీతో సంతోషంగా గడపడం అనేది చాలా హాయిగా ఉంది మనస్ఫూర్తిగా. అంటే రోజు రాజకీయాలు తిరగడం, హడావుడి, ఏ పనులు చేయాలి, స్ట్రెస్ ఇవన్నీ ఉంటుంటాయి అక్కడ ప్రెజర్. కానీ వాళ్ళ నారాయణ ఇన్వైట్ చేయగానే రావడం జరిగింది. అంటే యాక్చువల్గా మా వెనకటి రోజు గుర్తుకొస్తా ఉన్నాయి, నారాయణ, వరప్రసాద్, ప్రశాంత్, మా అదేపల్లి, అదేవిధంగా మా గురువులు డాక్టర్ వి భాస్కరరావు గారు, రామ్మోహన్ రావు గారు, నరసింహం గారు. అంటే ఎంత హాయిగా ఉండేదంటే ఓ చైల్డ్హుడ్ డేస్. చిన్నప్పుడు హై స్కూల్ ఎలా ఉండేవాడు అలానే ఉండేవాడు. పీజీగా అమర్నాథ్ ఉండేవాడు మమ్మల్ని గైడ్ చేయడానికి. చక్కగా ఎంత ఇన్నోవేటివ్ గా ఉండేది అనమాట. నిజంగా అమర్నాథ్ ఇందాక అమ్మాయి చెప్పింది సైంటిఫిక్ అప్రోచ్ అప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఆ రోజుల్లో మనకి ఇంటర్లాకింగ్ నెయిల్స్ ఉండే కాదు. అమర్నాథ్ దాన్ని ఒక సైంటిఫిక్ అప్రోచ్ లో దాన్ని హోల్స్ పెట్టి అండర్ రేడియా ఎక్స్రే మేము ఇంటర్లాకింగ్ నెయిల్స్ వేయటం ఇన్ని చేస్తుండేవాళ్ళు. అంటే చాలా నేను ఇప్పుడు ప్రాక్టీస్ లో కూడా అనుకుంటేవాడిని, అమర్నాథ్ ఆ రోజుల్లో ఇట్లా ఇన్నోవేటివ్ గా చేశాడు. సైన్స్ అంటే సైన్స్ అనేది అట్లా మనం కనిపెడతా ఉంటాం అన్నమాట. ఆ రోజుల్లో అమర్నాథ్ అట్లా ఈ ఇంటర్లాక్ నెయిల్స్ తయారు చేసేవాడు. నెయిల్స్ హోల్స్ పెట్టి ఫౌండరీ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి అంతా దగ్గర నుంచి చేసేవాడు. ఎప్పుడు సర్జరీ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని దగ్గర ఉంచుకొని మిడ్ నైట్ సర్జరీ వచ్చినా చేయటం, తెల్లారిదాకా అట్లా ఉంచం మేము. ఎంత డ్రామా వచ్చినా కానీ అందరం నైట్ నైట్ చేసేవాళ్ళం with our own instruments. Hospital వీళ్ళు అంత హెల్ప్ చేసేవాళ్ళు చేయకపోయినా కానీ మన ఇన్స్ట్రుమెంట్స్ మనమే ఆటోక్లేవ్ చేసుకోవటం, మనమే సర్జరీ చేయటం. అంటే పీజీ చేత చేయించేవాడు. ప్రతి సర్జరీ మనం 3 ఏళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు అన్ని సర్జరీ చేయాలి ఇండిపెండెంట్ గా మనం బయట have to practice. ఆ విధంగా ఇన్నోవేటివ్ చేసేవాళ్ళు. మా చీఫ్లు కూడా అలానే ఉండేవాళ్ళు సంతోషంగా. ఎందుకో చాలా చైల్డ్హుడ్ డేస్ నిజంగా బాగుంది. మా అంటే పీజీలో కూడా మనం అడ్వాన్స్ వచ్చింది మనకి, అయినా కానీ మనం చైల్డ్హుడ్ లాగానే సంతోషంగా ఉండేవాళ్ళు. అంటే ఎక్కడ కూడా ప్రెజర్ ఉండేది కాదు. జనరల్ గా మేము నార్త్ సైడ్ అయితే పీజీస్ మీద బాగా ప్రెజర్ ఉంటుంది ఇట్లా అనుకునేవాడు. మేము ఒకసారి ఢిల్లీ వెళ్ళాం కాన్ఫరెన్స్ కి. కాన్ఫరెన్స్ కి వెళ్ళినప్పుడు అక్కడ చీఫ్లు అందరూ కూడా ఎఫ్ఆర్సీస్, పెద్ద పెద్ద వాళ్ళు సూట్లు గీట్లు వేసుకుని వచ్చారు. ఆ రోజు ఫీజు కాంపిటీషన్ జరుగుతుంది. నారాయణ, నేను, వరప్రసాద్, అమర్నాథ్ అందరూ ఉన్నాం. మేము భయపడిపోయాం వీళ్ళని చూసి. మేమేం వీళ్ళతో పోటీ చేస్తాం అనుకున్నాం. గోల్డ్ మెడల్, మనకు గోల్డ్ మెడల్ వచ్చింది అప్పుడు. అట్లా అంటే మనకి సైంటిఫిక్ అప్రోచ్, టీచింగ్ చక్కగా నేర్పేవాళ్ళు మా చీఫ్లు. అంటే నిజంగా మేము మాస్టర్ గారిని వాళ్ళు కలిసాను, దేవుడు భాస్కరరావు గారిని, నేను దేవుడే అంటాం ఆయన్ని. అంత చక్కగా మమ్మల్ని చూసుకునేవాళ్ళు. అదే రామ్మోహన్ రావు గారు, నరసింహ గారు మన మధ్య లేకపోయినా కానీ చాలా మా సొంత బిడ్డల్లా చూసుకునేవాళ్ళు. ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు చీఫ్లు కూడా అసలు అలాగే ఉన్నారు, మిమ్మల్ని అలాగే చూసుకుంటున్నారు. అంటే మంచి సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి, బాగా నేర్చుకోవాలి వీళ్ళు.
మీరు కూడా బాగా కష్టపడాలి, ప్రాక్టీస్ బాగుండాలి, అయినా కానీ స్ట్రెస్ దూరంగా ఉండాలి. వాళ్ళ రీసెంట్ గా ఏంటంటే డాక్టర్స్ స్ట్రెస్ ఎక్కువైపోయింది, అందువల్ల కార్డియక్ డిసీజ్, రీనల్ ఇవన్నీ వస్తున్నాయి అంటారు, బీపీసీ అన్ని. స్ట్రెస్ లేకుండా వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి మనం. అదేవిధంగా ఈ మధ్య సూసైడ్స్ కూడా డాక్టర్స్ చాలా ఎక్కువైపోయినాయి. ఆర్థోపెడిక్ డాక్టర్స్ లో డేటా ప్రకారం 36 సూసైడ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎనస్థీషియాలో కూడా నంబర్ ఆఫ్ సూసైడ్స్. రీసెంట్ గా చిన్న పిల్లాడు జవహర్ అనే అబ్బాయి anaesthesia PG, he died of scoline anaesthesia, inject చేసుకుని చనిపోయాడు. అంటే చాలా మంది మా క్లాస్మేట్ బాబ్జీ అని అతను అనస్థీషియా అనమాట. ఇట్లా జాగ్రత్తగా ఉండాలి మనం కూడా, ఎందుకంటే మనం స్ట్రెస్ ఎన్ని ఫీల్ అంటే మన కింద మన ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, మన మీద డిపెండ్ అయి ఉండే అటాచ్మెంట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే నేను మొదటి నుంచి కూడా పొలిటికల్ అప్రోచ్ ఉంటుంది నాకు చిన్నప్పుడు. నేను స్కూల్ లీడర్ని, 10th class లో స్కూల్ లీడర్ని, ఇంటర్మీడియట్ లో జాయింట్ సెక్రటరీ చేసేవాడు. నాకు పొలిటికల్ ఇంట్రెస్ట్ ఎక్కువ చిన్నప్పటి నుంచి. మేము కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేవాళ్ళం, అందుకని ఐఎస్ఎఫ్ లో ఉంటా అట్లా తిరుగుతుండేవాళ్ళం. తర్వాత కాలేజీకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇండిపెండెంట్ నేను కాలేజీ జనరల్ సెక్రటరీ గెలవడం జరిగింది. అప్పుడు ఎస్పీఎఫ్ అని ఉండేది, అమర్నాథ్ బాగా వర్క్ చేసేవాడు దాంట్లో. అమర్నాథ్ మంచి లీడర్ ఆ రోజుల్లో, వాళ్ళు కాదని చెప్పి ఇండిపెండెంట్ నేను రావడం జరిగింది అనమాట. తర్వాత 2019లో నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఓడిపోవడం జరిగింది. నర్సాపేటలో ఎమ్మెల్యేలు మొత్తం కూడా డాక్టర్ కోడెల గారు, ఎంఎస్ జైన్ చౌదరి, ఆయన 6 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత ఆర్థోపెడిక్ శ్రీనివాస రెడ్డి, ఆయన 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన ఓడించి మళ్ళీ నేను ఎమ్మెల్యే అయ్యాను. అట్లా అందరూ డాక్టర్సే, అంటే ఎవరు అప్రోచ్ వాళ్ళది అట్లా ఉంటుంటారు అనమాట. అంటే మాదైతే జనరల్ గా ఒక సైట్ చిన్నప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నవాళ్ళం కాబట్టి మా కులం మతం ఏం ఉండేవి కాదు. జనరల్ అట్మాస్ఫియర్ లో అంటే నేను లోయర్ స్ట్రాటాకి బాగా విదిన్ the reach లో ఉంటాయి ఎక్కువ. విదిన్ the reach అది 80% పాపులేషన్ కానీ ఓటర్స్ కానీ వాళ్ళే ఉంటారు కదా, అందువలన అట్లా ఇండిపెండెంట్ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా నేను గెలిచాను. అంటే మా తాతయ్య గారు 3 సార్లు ఎమ్మెల్యే కాకినాడలో, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ. కాకినాడలో చదువుకున్న వాళ్ళందరూ కూడా మా తాతయ్య గారు ఓట్లు వేసిన వాళ్ళు ఆ రోజుల్లో. సివికే రావు గారిని మంచి ఫేమస్ ఆ రోజుల్లో, ఆయన ఐసీఎస్ లండన్ రిటైర్డ్. తర్వాత మా మిసెస్ కూడా లండన్ లో ఉండేవారు. నేను లండన్ వెళ్ళి మళ్ళీ అక్కడికి వచ్చాను చదువు రాక. ఆ ప్లాన్ ఎగ్జామ్స్ పాస్ అవ్వడం మన వాళ్ళకి కాదని వెనక్కి రావడం జరిగింది. మంచి ప్రాక్టీస్ చేయడం జరిగింది. అమర్నాథ్ వీళ్ళందరూ కూడా నాకు బాగా హెల్ప్ఫుల్ గా ఉండేవాళ్ళు, అధ్యాపకులు ఉండేవాళ్ళు. నాకు ఒకసారి క్యాల్కేనియం ఫ్రాక్చర్ అయింది. ఎర్రగొండ వాళ్ళ సర్జరీకి వెళ్తే క్యాల్కేనియం ఫ్రాక్చర్ అయితే అమర్నాథ్ వచ్చి పిఓపి వేసి తర్వాత సర్జరీస్ వీళ్ళే వచ్చేవాడు రెగ్యులర్ గా, అధ్యాపకులు ఉండేవాడు నా దగ్గరే.
ఆ టోపీ మేము చూసాం.
చూసేవాళ్ళు. ఎక్కడ కూడా ఒక్క రోజు కూడా గ్యాప్ ఇచ్చేవాళ్ళు కాదు. నా హైయెస్ట్ ఓపీ 336, 33 మంది చూశాను ఒకే రోజు, సింగిల్ డే.
సర్జరీస్ కూడా 42 చేస్తారు సింగిల్ డే. అంత హెవీ టర్న్ ఓవర్ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే మా అబ్బాయి ఆదిత్య చేస్తాడు, హెవీ టర్న్ ఓవర్ ఉంటుంది. అంటే లో కాస్ట్, బాగా కాస్ట్ తక్కువ చేయాలి మనం కూడా. అంటే మంచి ప్రాక్టీస్ అవ్వాలంటే సిన్సియర్ గా మార్నింగ్ 8 రావాలి, లో కాస్ట్ లో సర్జరీ చేయాలి, క్వాలిటీ బాగుండాల్సిందే, పేషెంట్కి హెల్ప్ఫుల్ ఉండాలి. అట్లా వెళ్తే డెఫినెట్ ప్రతి ఒక్కరికి మంచి ప్రాక్టీస్ వస్తుంది. ఆర్థోపెడిక్ సర్జన్స్ అందరూ కూడా మంచి ప్రాక్టీస్ ఉంది, వాళ్ళందరూ కూడా బాగా ఫ్లరిష్ అవుతున్నారు. ఇక్కడ ఉన్న అందరూ కూడా.